ఎలక్షన్లకు ముందు మేనిఫెస్టో కావచ్చు, 6 గ్యారంటీలు కావచ్చు, 420 హామీలు కావచ్చు, ఒక రకంగా ఉంటే గెలిచిన తర్వాత ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ హామీలన్నింటినీ కూడా తుంగలో దొక్కి కాంగ్రెస్ పార్టీ అంటేనే మోసానికి నిదర్శనంగా నిలిచింది. మరి ఇప్పుడు జరుగుతున్న ప్రక్రియ ఏంది? తెలంగాణలో వర్షాలు ప్రారంభమైన, వర్షాలు మొదలైనవి. ఎండలో చెడగొట్టు వర్షాలే కావచ్చు, ఎండాకాలం వచ్చే వర్షాలు కావచ్చు, పడుతున్న సందర్భంలో కనీసం వర్షాలు పడితే ఆ తడిసిన ధాన్యాన్ని తొందరగా కొనాలి. ఇంకా ధాన్యం కొనని పరిస్థితిలో ఉన్నారు. ఇప్పటికే దాదాపు 50-60% మాత్రమే ధాన్యం కొనుగోలు అయింది, మిగతా ధాన్యం కొనుగోలు కాలే. తుకాలు పోసుకుంటున్నారు. మళ్ళీ పంట వేసుకునే సమయం వచ్చింది. ఇప్పటివరకు రైతు బంధు దిక్కు లేదు. ఎలక్షన్ల ముందు రేవంత్ రెడ్డి గారు ప్రతి ఎలక్షన్ మీటింగ్లలో వెళ్ళి వడ్లకు పంటకు 500 బోనస్ అన్నారు. ఎలక్షన్ల ముందే నువ్వు ఓన్లీ సన్న వడ్లకని చెప్పింటే ప్రజలు ఎన్నో వేయకపోరో అది వేరే విషయం. కానీ నువ్వు ఎలక్షన్ల ముందు సన్న వడ్లకని మెన్షన్ చేయకుండా పంటకు 500 ఇస్తా బోనస్ అని చెప్పేసి, వడ్లకు 500 ఇస్తా బోనస్ అని చెప్పేసి ఎలక్షన్లు అయిపోయినాయి, ప్రభుత్వం వచ్చింది. ప్రభుత్వం వచ్చినాక ఇప్పుడు మళ్ళా సన్న వడ్లకు మాత్రమే అని చెప్పి రైతులకు మోసం చేస్తుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. అదేవిధంగా 6 గ్యారంటీలు తుంగలో దొక్కిండ్రు, మహాలక్ష్మి స్త్రీలు మంటలో కలిపిండ్రు, ఫ్రీ బస్ అని చెప్పేసి దాదాపు మెదక్ నియోజకవర్గాన్ని చూసుకున్నా సరే ఒక 9 రూట్ల బస్సులు. రైతులకు ఎలక్షన్ల ముందు మేనిఫెస్టో పెట్టి గ్యారంటీలు ఇచ్చి రైతులకు ఏ మాట అయితే ఇచ్చిండ్రో ఆ మాట నిలబెట్టుకుంటే సరే సరే, లేదంటే ప్రజాక్షేత్రంలోకి వెళ్తాం, రైతుల పక్షాన్ని నిలుస్తాం, తప్పకుండా పోరాటం చేస్తాం. దేనికన్నైనా సరే రైతుల పక్షాన్ని నిలిచి ప్రభుత్వంతో పోరాడతాం. ఎందుకంటే నువ్వు వడ్ల పంటకు 500 బోనస్ ఇస్తా అన్నారు, వడ్లకని చెప్పింది తప్ప సన్న వడ్లకి అని చెప్పలే. మీరు మాట మారుస్తున్నారు. పంట కొంటామని చెప్పిండ్రు, కొంటలేరు. పంటకు రైతు బంధు భరోసా 15,000 ఇస్తామన్నారు, కనీసం 10,000 దిక్కులేవు. వడ్ల రాసు దగ్గరకు పోయేటోళ్ళు లేరు, కొంటరా కొంటరా అడిగేటోళ్ళు లేరు. అధికారులు పరిపాలన, అదేవిధంగా ఎవరైతే ప్రభుత్వ పరంగా ఉన్నారో వాళ్ళు కూడా గాలి వదిలేసిండ్రు. ఇదా ప్రభుత్వం చేసి గిట్లుంటారా? రోడ్ల మీద చెత్త దూసుకోలేరు, తీసుకోలేరు. గాలికి కొట్టుకొచ్చి రేకులు ఎగిరిపోయి చెట్లు కూలిపోయి కరెంటు స్తంభాలు పడిపోతే వాటిని పట్టించుకొని కరెంటు బాగు చేసి చేస్తూ లేకుండా పోయింది. ఎక్కడైనా పోల్ ఇబ్బంది వస్తే పోల్ వంగిపోతే పోయి అధికారులు కేసీఆర్ పరిపాలన పోయి అధికారులు.
అక్కడ స్పందించి ప్రజాప్రతినిధులు పట్టించుకొని చేయించేటోళ్ళు. ఇప్పుడు ఆ రూట్లోనే బస్సు పోతలేవు, జంగరాయికి బస్సు పోతలేవు, అంటే మీరు శాలిపేట బస్సు పోతలేదు అంటే మేము అన్ని క్లియర్గా ఆ రూట్లను తెలుసుకొని మాట్లాడుతున్నాం. బస్సులు పోని పరిస్థితి కల్పించి బస్సు ఫ్రీ అన్నారు. మహాలక్ష్మి స్కీమ్ ఇస్తాను మంటలో కలిపేసిండ్రు, అక్క చెల్లెలు మోసం చేసి సిలిండర్ అని చెప్పేసి ఎలక్షన్ల ముందు మేము సిలిండర్ మీకు బ్యాంకులో ఖాతాలో డబ్బులు వేస్తాం సిలిండర్ తెచ్చుకోని చెప్తే పర్వాలేదు. కానీ ఇప్పుడేం చెప్తున్నారు, మీరు సిలిండర్ బుక్ చేసుకొని మీ బ్యాంకులో అంటూ బ్యాంకులో ఖాతాలో పైసలు పడతాయి అంటున్నారు. 200 యూనిట్లు ఫ్రీ అన్నారు, ఇప్పటి వరకు జీరో బిల్ అన్నారు, ఇప్పటి వరకు దాని క్లారిటీ లేదు. ఒకరికి అయింది, ఒకరికి కాలేదు, అది కూడా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంది. ఇప్పటికి రామతీర్థం గ్రామంలో ఇప్పటికీ పంట యథావిధిగా లారీలు రాక ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితి ఇంకా కనబడతా ఉంది. మనోహరాబాద్ తూప్రాన్ వేల వస్తుంటే అటు సైడ్ ఇటు సైడ్ పంట ఇంకా కూడా కుప్పల కుప్పలు రాసు రాసు పట్టించుకున్నట్టు లేరు. పరిపాలన గాలి వదిలేసిండ్రు. దవాఖాన్లు ఖరాబ్ అయినాయి, హెల్త్ మూలుగుతుంది అక్కడ, దాన్ని పరిశు చేసేటోళ్ళు లేరు. కరెంటు ఖతమైంది, చూసినోళ్ళు లేరు, స్తంభాలు పడిపోయినాయి, ఎవరు పట్టించుకుంటలేరు, చెట్లు కూలితే లేపేటోళ్ళు లేరు. ఇది పరిపాలన. పంట తడిస్తే తడిసిన ధాన్యాన్ని కొంటామని హామీ ఇచ్చేటోళ్ళు లేరు. కేసీఆర్ ప్రభుత్వం చివరి గింజ వరకు తడిసినా ఎండినా నానినా మొలకెత్తినా కొన్నది కేసీఆర్ ప్రభుత్వం. మీ దగ్గర హామీలు ఇచ్చేటోళ్ళు లేరు, కొంటమని భరోసా ఇచ్చేటోళ్ళు లేరు. రైతుకు భరోసా దొరుకుతలేదు. రైతు పరిశాలలో ఉన్న రైతు ఓవైపు అకాల వర్షాలు, పిడుగుపడి గొర్రెలు చచ్చిపోతే ఆరపల్లిలో ఇప్పటి వరకు కనీసం వాళ్ళని పట్టించుకొని నష్టపరిహారం ఇస్తామని చెప్పిన నాదులు లేరు.